మిథున దేవాతో ఇలా అంటూ ఉంటుంది. దేవా, ఇన్నాళ్ళు కూడా మన ఇద్దరం భార్యాభర్తలం అని ఎవ్వరికీ తెలియదు. కానీ ఇప్పుడిప్పుడే అందరికీ తెలుస్తుంది. కాబట్టి మన ఇద్దరికీ పెళ్ళి అయింది కానీ మన ఇద్దరి విషయంలో ఎలాంటి తంతు జరగలేదు. అటు ఆ కుటుంబానికి ఇటు ఈ కుటుంబానికి సంబంధించి ఎలాంటి తంతు జరగలేదు. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరూ కూడా ఈ మట్టెల ఫంక్షన్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలని అనుకుంటున్నారు. నాకు ఇదంతా ఆలోచిస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మన అమ్మా నాన్న సమక్షంలో మట్టెల ఫంక్షన్ జరుగుతుంది అంటే చాలా సంతోషంగా ఉంది తెలుసా. ఈ తంతు జరగడానికి కారణం మా అమ్మ, అలాగే మీ అమ్మ. అందుకే మీ పేరెంట్స్ కూడా ఒప్పుకున్నారు కాబట్టే ఈ తంతు జరుగుతుంది. ఈ తంతులో మనం ఖచ్చితంగా పాల్గొందాం. నేను మళ్ళీ మళ్ళీ మర్చిపోలేను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే దేవా అయితే ఈ మట్టెల ఫంక్షన్ వద్దు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును, ఈ మట్టెల ఫంక్షన్ వద్దు, నేను అస్సలు ఈ ఫంక్షన్కి రాను కాక రాను అని చెప్పి ఇస్తాడు. అది విని మిథున షాక్ అవుతుంది. ఇక అక్కడ ఉన్న లలిత అయితే హరివర్ధన్తో ఇలా మట్టెల ఫంక్షన్ ఉంది, మనం వెళ్ళాలి అని చెప్పి అంటుంది. దాంతో హరివర్ధన్ అయితే లేదు, ఈ మట్టెల ఫంక్షన్ జరగడానికి వీల్లేదు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే లలిత అయితే ఎందుకండి, ఎందుకు జరగడానికి వీల్లేదు అని చెప్పి అడుగుతుంది. దాంతో హరివర్ధన్ అయితే నువ్వు కారణం అడుగుతున్నావు కదా, నీకు నేను కారణం చెప్తాను విను, అప్పుడైనా సరే నా మాట విని ఈ మట్టెల ఫంక్షన్కి నువ్వు కూడా వెళ్ళవు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే శారద అయితే ఏంటండి అది, లలిత అయితే ఏంటండి అది అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే జరిగిందంతా కూడా చెబుతాడు. ఇక దేవాని కూడా మిథున రీజన్ అడుగుతూ ఉంటుంది. దాంతో దేవా అయితే జరిగిందంతా కూడా చెబుతాడు. ఇలా నేను నిన్ను భార్యగానే అంగీకరించటం లేదు, ఇంకా ఈ మట్టెల ఫంక్షన్ ఒకటి అని చెప్పి దేవా అంటాడు. ఆ మాట వినగానే మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక దేవా అన్న మాటలకు మిథున చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది.